ఆంధ్రమాతను అన్నపూర్ణగా అవతరింపజేసే కృష్ణమ్మ పరవళ్ళు భక్తజనులపై చల్లని చూపులు ప్రసరించే కనకదుర్గమ్మ దీవెనలు గతకాలపు చరిత్రను చాటే ఉండవల్లి గుహలు ఇంటింటా కొలువుదీరిన కొండపల్లి బొమ్మల ప్రత్యేకతలు ఆంధ్ర కళా ప్రతీక కూచిపూడి నృత్య ఒరవళ్ళు వాణిజ్య రాజధానిగా పేరున్న విజయవాడ పర్యాటకం మరింత విస్తృతమయ్యేలా రెండు వేల ఇరవై జూలై ఎనిమిదిన శంకుస్థాపన చేసుకున్న డాక్టర్ భీమరావ్ అంబేద్కర్ మహావిగ్రహ నిర్మాణం ఎప్పటికప్పుడు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు సలహాలకు ఈ ప్రాజెక్టును సకాలంలో పూర్తి చేయాలి అన్న అధికారుల దృఢ సంకల్పం తోడవడంతో ఈ పరమాద్భుత రూపం విజయవాడ కీర్తి కిరీటంలో మరో కలికితురాయిగా ఆవిష్కృతమైంది స్వేచ్ఛ సమానత్వం సౌభ్రాతృత్వం న్యాయం విజ్ఞానానికి నిలువెత్తు సాక్షిగా తారాపథాన్ని తాకేలా ఆవిష్కృతమైంది అంబేద్కర్ మహాశయుడి ప్రతిఛాయ మహోన్నత కళాఖండంగా విరాజిల్లే నూట ఇరవై అడుగుల కాంస్యమూర్తి ఆంధ్రప్రదేశ్ సామాజిక న్యాయ దృక్పథానికి స్ఫూర్తి విశ్వం విస్తుపోయి చూసేలా గగన శిఖను తాకే మన కీర్తి యుగయుగాల అణచివేత అనే అసమాన శిథిలాల కింద పడి నలిగి ఇప్పుడిప్పుడే తలెత్తుకు తిరుగుతున్న కొన్ని కోట్ల జీవితాల ఆర్తి తరతరాల అంతరాలను తుడిచివేసేందుకు నిరంతర కృషి చేస్తోన్న మన ముఖ్యమంత్రి జగనన్న ఆశయానికి ప్రతిరూపంగా ఆకాశపుటనుసులు కురిపించే వెన్నెల జడిలో వేల కాంతి ప్రభలతో వెలుగొందుతున్న ఆ జ్ఞాన చక్రవర్తి జ్ఞాపిక ప్రతి పౌరుని నైతికాభివృద్ధే దేశాభివృద్ధి అని చాటిన అంబేద్కరుని అడుగుజాడల్లో నేడు ఆంధ్రప్రదేశ్ పరిపాలన సాగుతున్నది విజయవాడలో మనం ఏర్పాటు చేసుకున్న అంబేద్కర్ గారి మహాశిల్పం మన రాష్ట్రానికే కాదు దేశానికి కూడా ఇది తలమానికం ఇది సామాజిక న్యాయ మహాశిల్పం ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ గారి విగ్రహం నూట ఇరవై ఐదు అడుగుల మహాశిల్పం అంత గొప్ప మేధావికి ఆదర్శవంతునికి అంతరిక్షమంత అద్భుత నివాళి ఇది ఈ విజయవాడ నడిబొడ్డున స్వరాజ్ మైదానంలో పంతొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో సరాసరి నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో అంబేద్కర్ స్మృతివనం నిర్మితమైంది నగర సామరస్యతకే గుండెకాయలా రూపుదిద్దుకొన్న ఈ నిర్మాణంలో ఎనిమిది పాయింట్ తొమ్మిది ఎకరాలను పచ్చదనంతో నింపడం నయనానందకరం ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ వెదురు ఫ్రేమ్ తో కూడిన బోగన్ విలియా మొక్కలు గులకరాతి నమూనాలు రంగురంగుల పూలలో తీర్చిదిద్దిన జాతీయ పక్షి నెమలి ఆకృతులు మరింత ప్రత్యేకం విగ్రహ పీఠం బౌద్ధ వాస్తు సంప్రదాయ కాలచక్ర మహామండప శైలిలో నిర్మించడం అంబేద్కరుడి ఆశయాలకు నిదర్శనం రాజస్థాన్ పింక్ శాండ్ స్టోన్ జోడింపుతో మరింత ఆహ్లాదకరం ఇందులో అంబేద్కర్ ఎక్స్పీరియన్స్ సెంటర్ కన్వెన్షన్ సెంటర్ రెండు వేల మంది సామర్థ్యం గల ఆడిటోరియం డెబ్బై ధ్యాన మందిరం ఫుడ్ కోర్ట్ చిన్నారులకు ప్లే ఏరియా గార్డెన్లు మరియు మ్యూజిక్ ఫౌంటైన్ వాటర్ ఫౌంటైన్లు దాదాపు ఐదు వందల మెట్రిక్ టన్నుల బరువుతో ఎనభై ఒక్క అడుగుల పాదపీఠం నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం మొత్తంగా రెండు వందల ఆరు అడుగులతో ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన అంబేద్కర్ విగ్రహంగా ఈ మనోహర దృశ్యం కన్నుల పర్వం మొత్తం పదమూడు దశల్లో పూర్తయిన ఈ నవ నిర్మాణంలో మొత్తం మూడు వందల డెబ్బై ఐదు మెట్రిక్ టన్నుల స్టీల్ నూట ఇరవై మెట్రిక్ టన్నుల కంచు వినియోగించగా రోజుకు ఐదు వందల నుంచి ఆరు వందల మంది వరకు కార్మికులు యాభై ఐదు మంది సాంకేతిక సహాయ సిబ్బంది మూడేళ్ల పాటు ఈ ప్రాజెక్టు నిర్మాణంలో అహరహం శ్రమించడంతో ఇదిగో ఈ నిలువెత్తు మూర్తి విశ్వవ్యాప్తిగా అవతరించింది అనితర సాధ్యమైన నవరత్నాలతో ప్రపంచం మన వైపు తిరిగి చూసేలా విప్లవాత్మకమైన ఎన్నో యత్నాలు చేసి చూపారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ ఆశయాలను ఆయన కలలను నిజం చేసేలా అవినీతి లేని వివక్షకు తాగులేని వ్యవస్థను గ్రామ స్థాయిలోనే స్థాపించి గ్రామ స్వరాజ్యం అంటే అర్థం చెబుతూ ఆయన అడుగుజాడల్లో పయనిస్తోంది ఆంధ్రప్రదేశ్ పేదలకు నిత్య సంగ్రామం జరిగే ఈ రణక్షేత్రంలో ప్రతి పేదవాడు తలెత్తుకు గర్వంగా తిరగలిగే మార్పు మన ఆంధ్రప్రదేశ్లో జరిగింది ఈ మార్పుకు ప్రతిరూపంగా నిదర్శనంగా ఈ కార్యక్రమాన్ని సగౌరవంగా నిర్వహిస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు ప్రజాస్వామ్యం ఒక సామాజిక జీవన విధానం దారి చూపిన దార్శనికుల బోధనలే మన పాలనకు నిత్య నిర్దేశం సర్వశాస్త్ర నిపుణుడు భారత రాజ్యాంగ రూపశిల్పి జీవిత విధానాన్ని ఆయన ఆదర్శాలను గుర్తు చేసుకుంటూ ఆ మహనీయుడికి ఘననివాళులర్పిస్తోంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం